షబీర్, అల్తాఫ్ వీళ్ళిద్దరు కలిసి, మన షబీర్ వాళ్ళ బామ్మర్ది అల్తాఫ్, ఇద్దరు కూడా A to Z multi car garage ఇక్కడ ఈరోజే ఓపెన్ చేసుకున్నాం. ఈరోజు చాలా మంచి రోజు. మంచి రోజు ఈ గుంటూరు రోడ్లో ఒక మంచి ప్లేస్లో, అదేవిధంగా ఈ సర్వీస్ పాయింట్ కూడా చాలా పెద్దదిగా వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఒంగోలులో ఈ కార్ సర్వీస్ పాయింట్ పెట్టారు. దీంట్లో కారు డెంటల్ ఉన్న పెయింటింగ్స్ ఉన్నాయి, టింకరింగ్ ఉంది, అదేవిధంగా వాషింగ్ ఉంది. అన్నీ కూడా కారుకు సంబంధించిందంతా కూడా ఏ అయితే రిపేర్స్ ఉన్నాయో అవి చేయటానికి ఈరోజు ఈ గ్యారేజ్ పెట్టారు. వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో ఆల్రెడీ ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఈరోజు మన ఒంగోలులో పెట్టుకోవటం చాలా సంతోషం. కాబట్టి ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన షబీర్ ఈ షోరూమ్ పెట్టారో వాళ్ళకి ఆ భగవంతుడి ఆశీస్సులతోటి సక్సెస్ఫుల్గా జరగాలి, మంచి బిజినెస్ కూడా వచ్చే విధంగా, కస్టమర్స్ని కూడా వాళ్ళు కూడా సాటిస్ఫై చేసే విధంగా, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకునే విధంగా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. కష్టపడి పనిచేసే మనస్తత్వం షబీర్కి ఉంది. కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన వ్యాపారం మంచి జరగాలని కోరుకుంటూ, ఒంగోలులో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మనం ఎక్కడో పోకుండా మంచి వాతావరణం ఉండే ఇక్కడ సర్వీస్కి ఇవ్వాలని చెప్పి కూడా అందరినీ తెలియపరుస్తూ ఈరోజు చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేస్తూ, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలామంది దీంట్లో పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, మన షబీర్కి, అల్తాఫ్ ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ.
రోడ్లో A to Z car garage షాప్ని మన గౌరవనీయులు, మన ప్రీతమ నాయకులు, మరి ఒంగోలు శాసనసభ్యులైనటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మొదటగా వారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున ఒంగోలు నగరంలో జనాభా పెరుగుతున్నారు. ఒకప్పుడు అందరి ఇళ్లలో టూ వీలర్స్ ఉండేవి, కానీ ఈరోజు ప్రతి ఇంట్లో ఎక్కడ చూసినా కార్లు వాడే వాళ్ళ సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోయింది.
మరి కార్లు వాటితో పాటు గ్యారేజీలు కూడా ఎక్కువ రకరకాల గ్యారేజీలు కూడా రావడం జరిగిందండి. అయితే ఇక్కడ మన గుంటూరు రోడ్లో చాలా విశాలమైన ప్లేస్లో వీళ్ళు పెట్టడము, మరి అల్తాఫ్, షబ్బీరు వాళ్ళని కూడా మనం అభినందించాలి. ఎందుకంటే యూత్ ఈరోజు ఎవరి మీదనూ ఆధారపడకుండా, గవర్నమెంట్ ఉద్యోగాల మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా మరి సొంతంగా ఒక గ్యారేజీని స్టార్ట్ చేసి దాంతోపాటు 10 మందికి ఉద్యోగం ఇచ్చే విధంగా మరి వాళ్ళు ఎదిగారు కాబట్టి మరి వాళ్ళు ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగనే మరి కారుకు సంబంధించి A to Z అంటే మనకి ఏమీ కాదు, వాషింగే కాదు, వాటి రిపేర్స్ కానివ్వండి, అలాగనే టింకరింగ్ కానివ్వండి, అలాగనే పెయింటింగ్ కానివ్వండి, ప్రతిదీ కూడా మరి మనకి తక్కువ రేట్లో అందరికీ అందుబాటులో ఉండే రేట్లోను, అలాగే మంచి క్వాలిటీ సర్వీస్ని కూడా వాళ్ళు ఇవ్వబోతున్నారు. కాబట్టి మనమందరం వారిని అభినందించి అందరూ కూడా మరి మా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఎవరికైనా వెహికల్స్ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి వీరి యొక్క సేవల్ని యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దామచర్ల జనార్దన్ గారు ఇవాళ మా గ్యారేజ్ ఓపెనింగ్కి వచ్చినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. మేయర్ గారికి, అందరూ వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సంబంధించి denting, painting, electrical, key programming అన్ని వర్క్ జరగబడును. అన్ని కంపెనీ వాళ్ళ చేత బాగా ఇది పొందిన వాళ్ళ చేత మెకానికల్ని వాళ్ళందరినీ అరేంజ్ చేసాము. మల్టీ ప్రతి బ్రాండ్, ఏ బ్రాండ్ కార్లు అయినా కానీ జరుగుతాయి. అందరూ దీన్ని సద్వినియోగపరచుకోవాలని చేస్తున్నాం.
సిఎంఆర్ జ్యువెలర్స్ వారు ప్రవేశపెడుతున్న new Swarnadhana flexi advance purchase plan. నేటి మీ పొదుపే రేపటి బంగారు ఆభరణాల కొనుగోలుకు మలుపు. New Swarnadhana flexi advance purchase plan లో చేరండి. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడును. 11 వాయిదాలకు గాను వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన 916 హాల్ మార్క్ సాదా ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. మీ అదృష్టాన్ని ఎంపిక చేసుకున్నటకు ఇది ఒక సువర్ణ అవకాశం. విచ్చేయండి CMR jewellers, Tulasiram theatre, Kurnool road, Ongole.